మనం గౌరవనీయులైన సుప్రీంకోర్టు జడ్జి గారికి, ఆ బెంచ్కి, ఆ బల్లకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆవుని జాతీయ ప్రాణిగా ప్రకటించి ఆవుని తినేటువంటి పులి నుంచి సో కాబట్టి సుప్రీంకోర్టు జడ్జి గారు ఏం చేస్తే బాగుంటుంది? సుప్రీంకోర్టు జడ్జి గారు ఏం చేస్తే బాగుంటుందంటే, పులి వలన ఎవరికీ ఉపకారం లేదు, పావలా కూడా. కాబట్టి పులి బతుకు అది బతుకుద్ది. పులి కోసం నువ్వు దానికి ఒక డిపార్ట్మెంటు, దానికోసం బడ్జెట్టు, లోకానికి ఉపకారం చేసేది ఆవు, దానికి బడ్జెట్ పెట్టాలి. ఆవుని చంపితే ఆయన వేసేస్తాం లోపల. ఆవు వట్టిపోయినా సరే దాన్ని ప్రొటెక్ట్ చేయాలి, ఎందుకంటే ఆవు వలన పిల్లలకి పాలు దొరుకుతాయి, లోకానికి మేలు జరుగుద్ది. నువ్వేం తింటావురా? నువ్వు జడ్జి అయినా, లాయర్ అయినా, దొంగ అయినా, లంగ అయినా కూడి తినాలిగా. కూడి ఎవరు పండించాలి? రైతు పండించాలి కదా. రైతు పండించాలంటే రైతు ఉండాలి కదా. రైతు ఉండాలంటే భూమి ఉండాలి కదా. కాబట్టి అన్నం తినే జడ్జీలు అందరూ ఆలోచించాలని, అన్నం తినేటువంటి రాజకీయ నాయకులందరూ ఆలోచించాలని, ఆహారం మనకి ఇవ్వడంలో ప్రధాన పాత్ర పోషించే ఆవును రక్షించాలని, లోకాన్ని రక్షించాలని కోరుకుంటున్నాను. ఎవరన్నా నెగిటివ్ కామెంట్లు పెట్టేవాళ్ళు మీ ఒరిజినల్ నేమ్తో పెట్టగలరు. ఒక నాన్న పుట్టిన వాళ్ళు ఒక మంచి కామెంట్ పెట్టగలరు. సో నేను చెప్పిన దాంట్లో దోషం ఉంటే చెప్పండి. ఈ లోకానికి ఆవు ఉపకారం మనిషి కంటే, ఇంకా పులితో పోల్చక్కర్లే. కాబట్టి గోమాతను రక్షిద్దాం. వెదురు వనంలో ఉండటం కాదు, ముదురులు అవ్వండి. మన ధర్మనాశనం చేయాలనుకునేటువంటి దరిద్రపు ఎడారి మతాల నుంచి ఇటు తిరుగుబండి. అవునమే ఇటు వచ్చి మన ధర్మనాశనం చేయాలి అని ఇరవై నాలుగు గంటలు పనిచేసేటువంటి ఎడారి మతాల నుంచి ఈ ప్రపంచాన్ని, ఈ భారతదేశాన్ని, ఈ ప్రకృతిని రక్షించండి. మనం చెట్టుకి తులసమ్మ అని పూజ చేస్తాం, పావుని నాగులమ్మ అంటాం, నీళ్లు గంగమ్మ అంటాం, భూమిని భూమాత అంటాం, పుస్తకాన్ని సరస్వతి అంటాం, డబ్బుల్ని లక్ష్మీదేవి అంటాం, అన్నాన్ని అన్నపూర్ణ అంటాం.
అన్నపూర్ణేశ్వరి.
అంటే అన్నిట్లో ఎవరిని చూస్తున్నాం మనం? అమ్మని చూస్తున్నాం. ఎడారి మతాల్లో అమ్మ ఉందా? అమ్మని చూసే లక్షణం ఉందా? నరకడం, నాశనం చేయడం, తగలబెట్టేయడం, కూల్చేయడం, చీల్చేయడం, కొత్త బస్తీలు, కొత్త దేశాలు పుట్టించడం, పాత బస్తీలు పుట్టించడం, ప్రత్యేక కోర్టులు, ప్రత్యేక రూల్స్ ఇవి అడగడం, ఇవే లోకానికి ఏ ఉపకారంలే.
కాబట్టి సనాతన ధర్మం వర్ధిల్తేనే ఈ భూమండలం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎడారి మతాలు పెరిగితే భూమండలం కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి దయలేని మతాలు, దరిద్రపు మతాలు. కాబట్టి సనాతన ధర్మం వర్ధిల్లాలంటే ఇందులో మనం అందరం కూడా ఎంతమంది ఉన్నామో అంతమందిమి దృఢంగా ఉండాలి, బలంగా ఉండాలి. చెప్పండి అందరూ ఒకసారి ఇలా. ఈ దేశంలో, ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను శారీరక బలాన్ని,
ఈ దేశంలో, ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను హిందూగా జీవిస్తున్న నేను
శారీరక బలాన్ని, మానసిక బలాన్ని, ఆర్థిక బలాన్ని, ఆధ్యాత్మిక బలాన్ని, సామాజిక బలాన్ని, రాజకీయ బలాన్ని సర్వదా కలిగి ఉంటానని, కలిగి ఉండటం కొరకై సదా ప్రయత్నం చేస్తానని, బహిరంగంగా సభాముఖంగా ఈ అరణ్య మధ్యంలో చేయుచున్నాను.
మానసిక బలాన్ని, ఆర్థిక బలాన్ని, ఆధ్యాత్మిక బలాన్ని, సామాజిక బలాన్ని, రాజకీయ బలాన్ని సర్వదా కలిగి ఉంటానని, కలిగి ఉండటం కొరకై సదా ప్రయత్నం చేస్తానని, బహిరంగంగా సభాముఖంగా ఈ అరణ్య మధ్యంలో ప్రతిజ్ఞ చేయుచున్నాను. భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.